Hi friends, welcome to our channel. PM Kisan రైతులకి ఈ నెల పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు స్టేటస్ ఇలా చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. పీఎం కిసాన్ సన్మాన్ నిధి పథకం లబ్ధిదారులకు, రైతులకు శుభవార్త. త్వరలోనే బ్యాంక్ ఖాతాలోకి 19వ విడత డబ్బులు క్రెడిట్ కానుంది. కేంద్రం ఈ స్కీమ్ ద్వారా రైతులకు, వారి కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేస్తుంది. 2019 ఫిబ్రవరి 4న కేంద్రం పీఎం కిసాన్ సన్మాన్ నిధి, పీఎం కిసాన్ యోజన పథకంని లాంచ్ చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏటా 3 విడతల్లో 2000 చొప్పున 6000 అందిస్తుంది. ఇప్పటి వరకు కేంద్రం ప్రభుత్వం 18 విడతల్లో నిధులు విడుదల చేసింది. 18వ విడత నగదు 2024 అక్టోబర్ 5న రైతు ఖాతాలోకి బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ ఇప్పుడు అయింది. 19వ విడత కోసం ఎదురు చూస్తున్న రైతులకు పీఎం కిసాన్ 19వ విడత నిధులు 2025 ఫిబ్రవరి చివరి వారంలో పంపిణీ చేస్తామని భావిస్తున్నారు. ప్రభుత్వం ఇంకా ఖచ్చితమైన తేదీని ప్రకటించలేదు. అయితే పీఎం కిసాన్ చెల్లింపు సాధారణంగా ప్రతి 4 నెలలకు ఒకసారి జరుగుతుంది. ఫిబ్రవరి చివరి నాటికి 19వ విడత లబ్ధిదారుల ఖాతాలోకి జమ అవుతాయని వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ధృవీకరించడం సమాచారం. ఇదిలా ఉండగా ముందుగా పీఎం కిసాన్ అధికార వెబ్సైట్ pm.gov.inలో విజిట్ చేయండి. హోమ్ పేజీలో బెనిఫిషియరీ స్టేటస్ ట్యాగ్పై క్లిక్ చేయండి. తర్వాత మీ Aadhaar number, bank account number లేదా మొబైల్ నంబర్ను ఎంటర్ చేయండి. వివరాలు సబ్మిట్ చేశాక మీ స్టేటస్ డిస్ప్లే అవుతుంది. కొత్త రైతులకు పీఎం కిసాన్ కోసం ఆన్లైన్లో లేదా కామన్ సర్వీస్ సెంటర్లో సిఎస్సిలు ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేయాలంటే ముందుగా పీఎం కిసాన్ వెబ్సైట్ ఓపెన్ చేసి తర్వాత మీ న్యూ ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ ఆప్షన్పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్, రాష్ట్రం, జిల్లా, వ్యక్తిగత బ్యాంక్ సమాచారం వంటి అవసరమైన వివరాలు అందించండి. చివరిగా సబ్మిట్ చేసిన భవిష్యత్తు అవసరాల కోసం ప్రింట్లు తీసుకోండి. ఒకసారి సబ్మిట్ చేశాక అప్లికేషన్ అప్రూవ్ చేయడానికి ముందు స్థానిక అధికారులు వెరిఫై చేస్తారు. ఈ స్కీమ్కు సంబంధించిన అప్డేట్స్, ఇన్స్టాల్మెంట్ నోటిఫికేషన్స్ స్వీకరించడానికి mobile number PM Kisan postal link ద్వారా తప్పనిసరి. ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ పూర్తి చేయడానికి కూడా లింక్ చేయాలి. దీనికి సంబంధించిన ప్రాసెస్ ఇదే. దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సికి వెళ్ళండి లేదా పీఎం కిసాన్ వెబ్సైట్ లాగిన్ అవ్వండి. తర్వాత అప్డేట్ మొబైల్ నెంబర్ ఆప్షన్ ఎంచుకోండి. మీ రిజిస్ట్రేషన్ ఆధార్ నెంబర్, కొత్త మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయండి. వెరిఫికేషన్ కోసం సబ్మిట్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.